ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ చాలా డేస్కి అయితే మీ ముందుకైతే వచ్చాను. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయండి? నచ్చితే మాత్రం కొంచెం షార్ట్ వీడియోస్కి అయితే సపోర్ట్ అయితే చేయండి. అండ్ వచ్చేసి నా వీడియో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ వీడియో ఎండింగ్ వరకు కూడా చూడండి, చాలా చాలా బాగుంటుంది. నేను టెన్ రూపీస్ shopping అయితే చేశాను. ఈ వీడియో చూడండి, నచ్చుతుంది మీకైతే, నచ్చిందనే అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, వీడియోలకైతే వెళ్ళిపోదాం మనం.
హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఫ్రైడే రోజు అనమాట. నేనైతే పూజ అయితే చేసుకున్నానండి. రెడీ అయిపోయి మాత్రం బాబు అయితే లేసాడనమాట. బాబుకైతే ఇంకా తినిపిస్తున్నాను, గిన్నెలో పెట్టాను, వాడు తింటూ ఉన్నాడు. ఆ రోజు వచ్చేసి పులిహార దద్దోజనం అయితే చేశానమాట. పాప చేయమంటే పులిహార దద్దోజనం అయితే చేశాను. ఈ విధంగా అయితే ప్రిపేర్ అయితే చేశానండి. ప్రిపేర్ అయితే అయిపోయిందనమాట. పులిహార ప్రాసెస్ అయితే ఇంకా మామూలుగా అయితే నేనైతే చూపించలేదు. ఇంకా ఈ విధంగా అయితే రెడీ అయితే అయిపోయాను అనమాట. ఆ రోజు అయితే త్రీ డేస్ వ్లాగ్ అయితే షూట్ చేశానండి. ఇది చూడండి, వీడియో ఎండింగ్ వరకు చూడండి, చాలా చాలా బాగుంటుందండి. అండ్ వచ్చేసి బాబు చూడండి, చాలా అల్లరి అల్లరి అయితే చేస్తున్నాడు వాడైతే. ఇక్కడ చూపి చూపి అంటున్నాడు అనమాట నేను వీడియో తీస్తుంటే. పాప అయితే స్కూల్ నుంచి వచ్చిందండి. ఇద్దరు కూర్చొని ట్యాబ్ పెట్టుకొని ఇద్దరు పాప అయితే తింటున్నారు, ఇద్దరు తింటున్నారు అనమాట కూర్చొని అయితే. చాలా బాగా ఆడుకుంటారు, ఆ విధంగానే కొట్టుకుంటారండి. బాగా బాగా అల్లరి అయితే చేస్తారు. వాడైతే చూడండి, వాడికి కూడా గిన్నె స్పూన్ పెట్టించానమాట. తినకుండా ట్యాబ్ అయితే చూస్తూ ఉన్నాడు. తర్వాత నెక్స్ట్ డే తర్వాత నెక్స్ట్ డే రోజు అనమాట. ఇదైతే వచ్చేసి చూడండి, ఉయ్యాల ఊపు ఊపు అని చెప్పేసి ఈ విధంగా కట్టించుకొని అయితే ఊపుతా ఉన్నాడనమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి ఇద్దరు, అలానే బాగా ఆడుకుంటారు. ఈవినింగ్ వచ్చేసి కొంచెం జ్యువెలరీ షాప్కి అయితే వెళ్ళానమాట. నేను కొంచెం బ్లాక్ బీడ్స్ కొంచెం షార్ట్ చేయించుకుందామని చెప్పేసి వెళ్ళాను. ఇక్కడైతే అక్క అయితే చేస్తూ ఉంది, షార్ట్ చేస్తుందనమాట. మా ఇంటి దగ్గర షాపేనండి, అందుకని కొంచెం చిన్న క్లిప్ అయితే వీడియో అయితే తీశాను. ఎలా ఉంది జ్యువెలరీ అంతా కూడా అని చెప్పి క్లిప్ అయితే తీశాను. మా బాబు చూడండి ఎలా చూస్తాడో, అక్కడే ఉంటాడు, అద్దంలో చూసుకుంటా ఉన్నాడు అనమాట. అక్కడైతే బయటకైతే ఇక్కడ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. మీకు అన్నీ కూడా చూపిస్తున్నాను. చిన్న వీడియో అయితే షూట్ చేశాను ఆ విధంగా అయితే. తర్వాత పాప పానీపూరి తిందామంటే ఇంకా వెళ్తున్నాను అనమాట. ఇక్కడైతే మా బాబు చూడండి, అది బాగుంది బాగుంది అని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నాడు. కానీ నేను నేను సౌండ్ అయితే పెట్టలేదు, డిస్టర్బ్డ్గా ఉందని చెప్పి. తర్వాత వచ్చేసి పానీపూరి తినడానికైతే వెళ్ళామండి. పానీపూరి తినేసి అయితే ఇంటికైతే వచ్చేస్తామని వచ్చామన్నమాట. చూడండి వాడు ఎలా నించున్నాడు అక్కడే. పానీపూరి అయితే తినేసామన్నమాట. ఇది వచ్చేసి మా సిస్టర్ వాళ్ళు విజయవాడ వెళ్ళారండి. అక్కడ తను చిన్న వీడియో అయితే షూట్ చేసింది సాగర్ అన్నీ కూడా, అందుకని చెప్పేసి చాలా చాలా బాగుందండి. అందుకని వ్యూ అని చెప్పేసి కొంచెం వీడియో అయితే యాడ్ చేశాను నేను. దర్శనానికి వెళ్ళారు కదా వాళ్ళు, దర్శనానికి వెళ్ళారనమాట విజయవాడలో. ఇక్కడ అన్నీ కూడా కొంచెం అయితే షూట్ చేసింది తను కొంచెం వీడియో, అది నేను ఈ వీడియోలో అయితే కొంచెం యాడ్ చేశాను. ఎలా ఉంది వ్యూ అనేది చాలా చాలా బాగా నచ్చింది నాకైతే ఈ వీడియో మాత్రం. చూడండి సన్ రైజ్ పడితే ఎంత బాగుంది కదా, వాటర్ అంటే ఎంత బాగా అనిపిస్తుందో. ఇక్కడైతే టెంపుల్ దగ్గర అనమాట వ్యూ వచ్చేసి కొండ దగ్గర టెంపుల్ దగ్గర వ్యూ అయితే తీసింది తను. చాలా చాలా బాగుందండి.
చూడండి వ్యూ అంతా చూడండి ఎంత బాగుందో తెలుసా, ఫుల్ హౌసెస్తో ఎంత బాగుందో వ్యూ మాత్రము చాలా బాగా నచ్చింది. ఇంకా పెట్టింది కానీ అవి కొంచెం నాకేమో అంత అని ఎక్కువగా అనిపించలేదు. ఈ టూ వీడియోస్ మాత్రం నాకు చాలా చాలా ఈ వీడియో మాత్రం చాలా చాలా బాగా నచ్చి ఈ విధంగా అయితే ఈ వీడియో అయితే నేను పెట్టేశాను, యాడ్ చేశాను అనమాట వ్లాగ్లో. ఈ వీడియో మీకు నచ్చిందా లేదా అనేది కొంచెం కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. కొంచెం వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేయండి, లైక్స్ ఇస్తూ ఉండండి, కామెంట్స్ కూడా చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. చూసారు కదా వ్యూ అంతా కూడా ఎలా ఉందో, చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి నేను కొంచెం టెన్ రూపీస్ shopping అయితే చేశాను. మీరు లైవ్లో ఉన్న వాళ్ళైతే చూసే ఉంటారు. ఈ విధంగా అయితే కొంచెం షూట్ అయితే వీడియో అయితే తీశానమాట. నేను కొంచెం టెన్ రూపీస్ సామాన్ అయితే కొన్ని తీసుకున్నాను. ఆ వీడియో ఎండింగ్లో చూడండి నేను ఏమేమి తీసుకున్నాను టెన్ రూపీస్ వస్తువులు అని చెప్పేసి చెప్తాను, చూపిస్తానండి మీకు ఏమేమి తీసుకున్నాను అని చెప్పేసి. చాలా బాగున్నాయండి. టెన్ రూపీస్ అంటే ఓ గ్రేట్ అనిపించింది నాకైతే, చాలా బాగా నచ్చాయి అన్నీ కూడా వస్తువులు మాత్రం నచ్చి ఈ విధంగా అయితే చిన్నగా తీశానమాట. లైవ్లో ఉన్న వాళ్ళైతే ఆ రోజు లైవ్లో ఉన్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది నేను టెన్ రూపీస్ shopping చేశాను అని చెప్పేసి. ఈ విధంగా అయితే కొన్ని వస్తువులు అయితే తీసుకున్నామండి టెన్ రూపీస్కి. బాబుకి కొంచెం ఇంట్లో అన్నీ కూడా తీసుకున్నాను కొన్ని కొన్ని. నేను చిన్న shopping అయితే చేసామన్నమాట.
నేను టెన్ రూపీస్ సామాన్ ఏమేమి తీసుకున్నాను అనేది మీకైతే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి టెన్ రూపీస్ వస్తువులు అయితే వీడియో మీరు ముందే చూస్తుంటారు కదా, ఏమేమి తీసుకున్నాను మామూలుగా చూపించాను మీకు. ఈ విధంగా అయితే టెన్ రూపీస్ వస్తువులు అయితే తీసుకున్నానండి. చూడండి చాలా చాలా బాగుంది కదా, టెన్ రూపీస్ ఇది బాగుంది. ఇది ఒకటి తీసుకున్నా. ఇది వచ్చేసి ఏదైనా మనం పెట్టుకోవచ్చు కదా ట్రావెల్స్కి కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఏమైనా పాప పిల్లలకి కానీ పెన్స్ కానీ పెన్సిల్స్ కానీ ఇలా మనం మంచిగా పెట్టేసుకోవచ్చు. చూడండి చాలా చాలా బాగుంది. టెన్ రూపీస్ అంటే ఇది చాలా చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రం. అండ్ వచ్చేసి బాబు వచ్చేసి స్పెట్స్ తీసుకున్నాడు అనమాట. టెన్ రూపీస్ అంటే ఇవి కూడా బాగున్నదండి, బాగుంది కదా. ఇది కూడా టెన్ రూపీస్ అంట, బాబు తీసుకున్నాడు టెన్ రూపీస్ ఇది బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అండ్ వచ్చేసి కర్చీప్ టూ కర్చీప్ అయితే తీసుకున్నానండి. అండ్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇలా బాక్స్ అయితే తీసుకున్నాను టెన్ రూపీస్ అంటే ఈ బాక్స్ కూడా. అండ్ వచ్చేసి నెయిల్ రిమూవర్స్ ఉంటాయి కదా అవి కూడా తీసుకున్నాను. అండ్ వచ్చేసి ఇట్లా అక్కడ తీసుకున్నాను. అండ్ వచ్చేసి మిర్రర్ చాలా చాలా బాగా నచ్చింది మిర్రర్ అయితే. ఇది టెన్ రూపీస్ అంటే నాకైతే షాక్, చాలా బాగా నచ్చింది. ఎంత క్యూట్గా ఉందో ఇదైతే మాత్రం. టెన్ రూపీస్ అంట ఇదైతే కూడా. అమ్మో సూపర్, ఇది కూడా టెన్ రూపీస్ అద్దం. నైస్ అండి, బాగుంది, చాలా చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రం. అండ్ వచ్చేసి చిన్న ప్లక్కర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇవే టెన్ రూపీస్ సామాన్ అయితే నేను తీసుకున్న shopping అండి. ఈ వీడియో మీకు నచ్చిందండి, నచ్చితే మాత్రం కొంచెం లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉంటున్నాయి వీడియోస్ అనేది కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో ఎండింగ్ వరకు చూసినందుకు చాలా చాలా thank you so much guys. Bye friends, అందరికీ కూడా బాయ్ బాయ్.